Hello everyone, welcome to Komali's Kitchen. శరీరాన్ని చల్లబరిచి ఆరోగ్యాన్ని పుష్టిగా ఉంచే అమృతం లాంటి రెసిపీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా చేసేయచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పెసరపప్పు, రాగిపిండి, జీడిపప్పు, నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రెండు రెబ్బల కరివేపాకు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు పెసరపప్పును తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు కప్పులు వాటర్ని పోస్తున్నాను. ఎసురు కొంచెం మరిగాక మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పును తీసుకోవాలి. కప్పు పెసరపప్పుకి కప్పు రాగి పిండిని తీసుకోవాలి. వీటికి మూడింతల నీళ్లు అంటే ఆరు కప్పుల వాటర్ని ఎసురుగా తీసుకోవాలి. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటే చాలు, పప్పు ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇందులో ఒక కప్పు రాగి పిండిని, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. రాగి పిండిని వేసిన వెంటనే కలిదిప్పుకోకూడదు. ఒక ఐదు నిమిషాలు కొంచెం ఉడికిన తర్వాత కలిదిప్పుకుంటే ఉండలు కట్టుకోకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి నెయ్యితో తాలింపును పెట్టుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకును వేసి ఇవి లైట్గా వడబడిపోయినట్టు వచ్చే వరకు వేయించుకోవాలి. తురుముకున్న అల్లాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మిరియాలు, ఆవాలు, జీలకర్రను కూడా వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఫైనల్గా జీడిపప్పును వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని మన పొంగల్లో కలిపేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.